Welcome to A one Media. Kadapa జిల్లా పోరుమామిళ్ల పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా All India Human Rights ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశ చరిత్ర పుటల్లో సువర్ణాక్షరాలతో లిఖించబడిన పేరు డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ అన్నారు. కేవలం న్యాయవాది కాదని, కేవలం రాజ్యాంగ నిర్మాత కాదని, ఒక గొప్ప సంఘ సంస్కర్త, అణగారిక వర్గాల ఆశాజ్యోతిని వారు తెలియజేశారు. అంబేద్కర్ గారు దళితుల విద్య, ఆర్థిక అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమించారని, మహిళల హక్కుల కోసం గట్టిగా గలమెత్తారని, హిందూ సమాజంలోని కుల వ్యవస్థను వ్యతిరేకించిన ఆయన శాంతి, మానవత్వాన్ని బోధించే బౌద్ధ మతాన్ని స్వీకరించారని వారు తెలియజేశారు. డాక్టర్ అంబేద్కర్ ఒక మహానాయకుడు, ఒక శ్రేష్ఠ సంస్కర్త అని, ఒక అమర రాజ్యాంగ నిర్మాత లాంటి ఆయన జీవితం మనందరికీ ఆదర్శమని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో All India Human Rights chief Ganganna, secretary Phanirao, organisation secretary Sagar, publicity officer Pooja, press secretary Ambedkar, సభ్యులు శ్రీనివాసులు, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.